నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. విషయం ఏంటంటే, దాదాపుగా అకాల వర్షం కురుస్తున్నది. ఇప్పటి వరకు అధికారులు, దాదాపుగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రజలు ప్రజానీకంలో అధికారులు అలర్ట్గా ఉండి వాళ్ళు సరైన వారికి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల కోసం ఈ అకాల వర్షం అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తుంది. అదేవిధంగా దాదాపుగా నాగర్ కర్నూలు జిల్లాలో 2016లో జిల్లా ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కూడా అతిథి గృహం అనేది లేదు. ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా ఆర్గనైజేషన్స్, స్టూడెంట్ ఆర్గనైజేషన్కి ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి వాళ్ళకు ఒక కార్యాలయం కానీ ఇప్పటి వరకు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో అలాంటి సౌకర్యాలు కల్పించట్లేదు. ఎన్నో విధంగా ఆర్ఎన్పి గెస్ట్ హౌస్ పాతది ఉండగా దాన్ని కూల్చివేసి దాదాపు వేల కోట్ల టెండర్లకు అమ్ముకున్నారు. ఉన్న వాళ్ళకు మాత్రమే అమ్ముకున్నారు. కాబట్టి ప్రజల కోసం, ప్రజల నిరంతరం పనిచేసే అసోసియేషన్ల కోసం ఎవరు తాపత్రయపడతలేరు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం మేము. ఏమంటే, అతిథి గృహం ఉండడం వల్ల కనీసం కార్యాచరణ రెగ్యులర్గా ఒక మీటింగ్లు అయ్యేటివి, గెస్ట్ హౌస్లు ఉండేటివి, అలాంటి చర్య లేకుండా ఇప్పటికీ ప్రజల కోసం, ప్రశ్నించే వాళ్ళ కోసం ఇప్పటివరకు ఎలాంటి సౌకర్యాలు కలిగించకుండా చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తక్షణమే ఈ గెస్ట్ హౌస్ను ఓపెన్ చేసి అన్ని ప్రజా సంఘాలకు, అదేవిధంగా అన్ని పార్టీలకు ప్రెస్ మీట్ కానీ వాళ్ళకి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాలుగు అంశాలపై జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొట్టమొదటగా ఈ నాగర్ కర్నూలు జిల్లాలో జిల్లా ఏర్పడి 10 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ జిల్లాలో కలెక్టర్లు మారుతుర్రు, జాయింట్ కలెక్టర్లు మారుతుర్రు, జిల్లా ఆఫీసర్లు మొత్తం మారుతూ ఉన్నారు. కానీ కొంతమంది కింది స్థాయి సిబ్బంది ఇక్కడ పని చేయబట్టి 10 సంవత్సరాలు అవుతా ఉన్నా కులంతోనో, డబ్బుతోనో, అధికారంతోనో మేనేజ్మెంట్ చేసుకుంటూ వాళ్ళ ఆఫీసులలో తిష్ట వేసుకొని కూర్చొని అనేక రకాల అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ విషయం పట్ల మేము ఈరోజు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న మాడా ఆఫీసులో ఒక ఉద్యోగిని 10 సంవత్సరాల పాటు ఇక్కడనే ఉంటుంది. ఆమెకు నిజామాబాద్ జిల్లాకు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆమె వేరే వాళ్ళకు ఛార్జ్ ఇచ్చి వెళ్ళిపోవాలి. కానీ అట్లా జరగకుండా ఇప్పటి వరకు అదే కుర్చీని అట్టి పెట్టుకొని ఉంది. అట్లాగే జిల్లా కేంద్రంలో డిటిఓ కార్యాలయం ఉంది.
డిటిఓ కార్యాలయం కూడా ఒక మహిళా ఉద్యోగి ఏవో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉంది. ఆమె కూడా 10 సంవత్సరాల నుంచి అక్కడనే పనిచేస్తూ ఉంది. మా దృష్టికి ఈ రెండు విషయాలు వస్తే పార్టీ పరంగా మేము కలెక్టర్ గారిని కలిసి విన్నవించి, వీళ్ళు 10 ఏళ్ళుగా ఇక్కడ పనిచేయడానికి అసలు కారణం ఏంది, ఎవరి ద్వారా వీళ్ళు 10 ఏళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, తక్షణం వెరిఫై చేసి ఎవరి ఒరిజినల్ స్థానాలకు వాళ్ళని పంపాలని మేము కోరడం జరిగింది. ఒకవేళ జిల్లా అధికారులు సానుకూలంగా స్పందించి చర్యలు చేపడితే బాగుంటుంది. చర్యలు చేపట్టిన యెడల మేము ఆ కార్యాలయాల ముందర ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే రెండో విషయం వచ్చేసి, జిల్లా మొత్తము కస్తూర్బా గాంధీ పాఠశాలలు కావచ్చు, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు కావచ్చు, హాస్టళ్ళు కావచ్చు, అనేక రకాల ఫుడ్ పాయిజన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఫుడ్ పాయిజన్లు అరికట్టడానికి జిల్లా కలెక్టర్ గారు సంక్షేమ గురుకులాల అధికారుల దగ్గర వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ప్రిన్సిపాల్లతోని, వార్డెన్లతోని, కేర్ టేకర్లతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్లు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అట్లాగే తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల సెక్రటరీ నిన్న మొన్నటి దాకా అలుగు వర్షిణి గారు డిప్యుటేషన్ పైన సెంట్రల్ సర్వీస్ పోవాలి, ఇంకా ఆఫీసులోనే ఉందంట. ఆమె ఏమిచ్చిందంటే, ఇంకా విద్యా సంవత్సరం ఒక సుమారు 6 నుంచి 7 నెలలు ఉంది. ఈ 7 నెలల పరిమితి కాలానికి టెండర్లు వేయడానికి ఒక్కొక్క టెండర్దారుడు 3 కోట్ల రూపాయల వార్షిక టర్నోవర్ చూపించి దాంట్లో 5% 55 లక్షల రూపాయల ఈఎండి కట్టాలని నిబంధనలు పెట్టి టెండర్లు ఇచ్చింది. దీన్ని మేము తక్షణం ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా టెండర్లు ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు ఒక వరంగా ఉండి వాళ్ళు ఏదో 5 రూపాయలు 10 రూపాయలు సంపాదించుకోవడానికి, పిల్లలకు సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటే, గురుకుల టెండర్లను మొత్తం కార్పొరేటీకరణ చేసిన అలుగు వర్షిని వైఖరిని ఖండిస్తూ ఆ ఏకపక్షంగా ఇచ్చిన టెండర్లను రద్దు చేసి గురుకుల టెండర్లను పాత పద్ధతిలోనే నిర్వహించి పాత పద్ధతిలోనే 1,00,000 రూపాయల ఈఎండి పెట్టి గురుకుల టెండర్లను మళ్ళీ నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.